Ho'oponopono intention and without intention ఎలా చేయాలి అంటే ఒక ఉద్దేశం పెట్టుకొని మనం చేయొచ్చు. ఒక ఉద్దేశంతో అంటే మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే, ఏదైనా డిసీజ్ ఉందంటే, ఏదైనా కావాలంటే త్వరగా మనం hoponopono ఎలా చేయాలి, లేదంటే అన్ని ప్రాబ్లమ్స్ ఒకేసారి సాల్వ్ చేయాలి. మనకి చాలా ఇష్యూస్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, బయట ప్రొఫెషనల్ ఇష్యూస్ ఉంటాయి, ఇంకా చాలా అవుట్ సైడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఒకటి కంటే ఎక్కువ మీకు నయం చేసుకోవాలంటే, ఒకటి కంటే ఎక్కువ మీరు బాగు చేసుకోవాలంటే దాన్ని ఇన్ అన్ఇంటెన్షనల్లీ అంటే మనం ఏ ఉద్దేశము లేకుండా hoponopono చేయాలి. ఇంటెన్షన్ లేకుండా అనంటే hoponopono సింపుల్గా ఫోర్ ఫ్రేజెస్ ఉంటాయి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇదే కదా మనం అంటాము. ఇవి ఈ నాలుగు మనం అంటుంటూ ఉంటే, కంటిన్యూగా అంటూ ఉంటే మీరు ఎప్పుడైనా అనొచ్చు. అంటే వన్ జీరో ఎయిట్ టైమ్స్ అనాలి, ఇంకా ఎక్కువ సార్లు వినాలి అని కాదు. మీరు ఒక eleven times, fifty one times, ఎన్ని టైమ్స్ అన్నా మీరు చెప్పచ్చు. ఒకసారి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అన్నా మీరు చెప్పచ్చు. అలా మీరు చేసినట్లయితే మీకేం జరుగుతుంది? ముందు నేను చెప్పబోతున్నాను ఏ ఇంటెన్షను లేకుండా ఎలా చేయాలి అనేది. ఏ ఇంటెన్షన్ అంటే ఏ ఉద్దేశం లేదు మీకు. అంటే ఉద్దేశం అంటే ఏంటి? పర్టికులర్ పార్ట్, మీకు ఒక కోల్డ్ అండ్ కఫ్ ఉందనుకుందాం, జలుబు దగ్గు ఉంది, ముక్కు బాగాలేదు, తలనొప్పిగా ఉంది, ఈ ఇప్పుడు ఏం చేయాలి? Let suppose example చెప్తున్నాను మీకు. ఒక చిన్న ఒక చిన్న పార్ట్ తీసుకుందాం, ముక్కు అనుకుందాం, గొంతు అంతే కదా, ఇది పట్టేస్తూ ఉంటుంది గొంతు. అప్పుడు దానికి I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్తాం. ఎందుకు చెప్పాలి అని అంటే ఈ దీనికంటే ముందు ఇంకొక విషయం ఉంటుందండి. ఏమని చెప్పాలంటే ఇప్పటి వరకు నేను చేసిన వాటికి I'm sorry అని అనమాట. అంటే ఇప్పటి వరకు మీరు మనసులో అనుకోండి ఇలా, తెలిసి తెలియకుండా నేను ఏదైనా చేసుంటే యూనివర్స్కి క్షమాపణ చెప్తున్నాను అనుకొని I'm sorry, please forgive me, thank you, I love you అని కంటిన్యూగా చెప్తూ ఉంటే ఈ పార్ట్ ఉంది కదా, అంటే కోల్డ్ అండ్ కఫ్ అనేది మీ బాడీ పార్ట్ అనేది ఒక పార్ట్. హెడేక్ అనుకుందాం, హెడ్ అనేది ఒక పార్ట్. హెడ్లో మీకు హెడేక్ ఉందంటే ఇది మీరు చేస్తున్నారనుకోండి, హెడేక్ కోసం చేస్తున్నారనుకోండి, హెడేక్ తగ్గాలనుకుంటుంటే ఆ పార్ట్ మీద ఫోకస్ చేస్తారు మీరు. ఫోకస్ అంటే మీ మైండ్ని ఆ ప్రాబ్లం మీద ఫోకస్ పెట్టి తగ్గిపోయింది అని మనసులో అనుకుంటూ I'm sorry, please forgive me, thank you, I love you అని ఫోకస్ చేస్తూ చేసేది ఇంటెన్షన్ అంటారు. ఇంటెన్షన్తో, ఉద్దేశంతో చేస్తున్నాం మనం. ఒక ఉద్దేశంతో చేస్తున్నప్పుడు దాని మీద ఆ ఫోకస్ అనేది వెళ్తుంది. అప్పుడు ఆ పార్ట్ అనేది నయం అవుతుంది, అది మనకి వెంటనే తగ్గుతుంది. వెంటనే కాకపోతే it's process, it's slow and steady process. ఇది మీకు తప్పకుండా అన్ని పనులు జరుగుతాయి. కాకపోతే it's a very slow process అని కూడా చెప్పడానికి లేదు, బట్ it takes time. మన ప్రతి ఒక్కళ్ళ జర్నీని బట్టి ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళ ఫ్రీక్వెన్సీని బట్టి ఉంటుంది. ఇంటెన్షన్తో మనం చేసినప్పుడు, అలాగే జాబ్ కోసం కానివ్వండి, లేదంటే మనీ కోసం కానివ్వండి, హెల్త్కి ఏ రకమైన హెల్త్, చేతికి, మన కాళ్ళకి, మన స్టమక్ పెయిన్కి, ఇంక ఏదైనా మనకి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని మనం నయం చేసుకోవచ్చు ఈ ఫోర్ ఫ్రేజెస్ తోటి. కాకపోతే మన ఫోకస్ ఎక్కడ పెడతామంటే, ఇప్పుడు let suppose నేను చెప్తాను, దీన్ని అడ్వాన్స్డ్ hoponopono అంటారండి. మనకి మామూలుగా జనరల్గా అన్ఇంటెన్షనల్లీ మనం చేస్తాం కదా, ఏ ఉద్దేశం లేకుండా చేసినప్పుడు ఆ ఫోర్ ఫ్రేజెస్ మనకు తెలీదు. మన ఒక స్క్రీను, మన బాడీ ఒక స్క్రీన్ అనుకుందాం, మీరే ఒక స్క్రీన్ అనుకుందాం. హార్డ్వేర్ ఉంటుంది కదా, కంప్యూటర్ యొక్క స్క్రీన్ మనదైతే దానికి హార్డ్ డిస్క్, హార్డ్వేర్ అన్నీ ఉంటాయి కదా, సాఫ్ట్వేర్, హార్డ్ సాఫ్ట్వేర్ అది అనుకుందాం. ఆ సాఫ్ట్వేర్లు అన్ని బట్ అన్నీ డిలీట్ అవుతూ ఉంటాయి అన్నమాట మనం చేస్తున్న కొద్దీ. I'm sorry, please forgive me, thank you, I love you అన్నప్పుడు అన్నీ డిలీట్ అవుతూ డిలీట్ అవుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఏమైనా రాంగ్స్, ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే మన కర్మలు, మనకి జరిగినవన్నీ డిలీట్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిలీట్ అవుతూ ఉంటుంది. అది you can experience that. మీకు అది అనుభవంలో కూడా వస్తుంది. కొన్నాళ్ళు పోతే మీరు కంటిన్యూగా చేసినట్లయితే ఫోకస్ తోటి మీకే తెలుస్తూ ఉంటుంది. నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నేను అడ్వాన్స్ hoponopono చేయమని మీకు అందరికీ అంటాను. ఇది మాత్రం మీరు నార్మల్లీ జూ అన్ఇంటెన్షనల్లీ అంటే ఉద్దేశం లేకుండా చేసేదైతే అది మీ ఇదిలో ఉండదన్నమాట. అది అది విశ్వం యొక్క ఇదిలో ఉంటుంది. ఏదేం ఏమేం బాగు చేయాలంటే మీ హెల్త్ బాగు చేయాలా, అన్నీ బాగు చేయాలి. ఇంకా అప్పుడు అది ఇప్పుడు మనము ఒక స్వెల్లింగ్ ఉంది మీకు బాడీలో, ఆ స్వెల్లింగ్ మీద అదేంటి వాపు ఉంది, ఆ వాపు తగ్గడానికి మీరు ఆ ఫోకస్ దాని మీద పెట్టి వాపు తగ్గిపోవాలి, ఇది నొప్పి తగ్గిపోవాలి, ఇక్కడ పెయిన్ తగ్గిపోవాలి అనుకున్నప్పుడు అక్కడ ఆ పార్ట్ మీద ఫోకస్ ఉంటుంది మనకి. ఆ పార్ట్ అనేది Heal అవుతూ ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా Heal అవుతుంది. ఇది మన మన మీద ఉంది కదా, అంటే మన ఫోకస్ ఎక్కడికి వెళ్తుందో, where our energy flows, focus flows, energy flows.
సో అలాగే ఇప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది దానికి, ఇప్పుడు మనం ఉద్దేశం లేకుండా చేసినప్పుడు hoponopono I'm sorry please forgive me thank you I love అన్నీ బాగు చేయాలి దానికి. మన హెల్త్ హెల్త్ ఫీల్డ్లోనూ మనకి అన్నీ బాగు చేయాలంటే అన్నీ బాగు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ యూనివర్స్కి ఉంటుంది అప్పుడు. సో అన్నీ Heal అవుతూ ఉంటాయి. అప్పుడు ఏం జరుగుతుందంటే, నేను ఎవరిని భయపెట్టాలని కదా, I'm not I'm not here to scare you, but hoponopono అనేది మీరు చేయాలి అనుకున్నప్పుడు వితౌట్ స్టాప్ చేయాలని, మధ్యలో ఆపకూడదు. ఎందుకంటే చాలా చాలా జరుగుతాయి మనకి నెగిటివ్ ముందు కనబడతాయి, మన నెగిటివ్స్ అన్నీ బయటకు వస్తాయి. ఆ తర్వాత ఏంటంటే నాకు జరిగింది నేను చెప్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం చాలా positive change, I'm the happiest person. అంటే ఇప్పుడు అన్నీ Heal అయినాయి, అన్నీ Heal అవుతూ ఉంటాయి. మీకు మీ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు, నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఎందుకంటే మీకు నేను భయపెట్టట్లేదు, చేస్తూ ఉంటే మనకి ఏమేమి జరుగుతుంది, నాకు periods very worst periods I have ever had. అంటే చాలా మీకు కొన్ని కొన్ని మీ బాడీలో మీ చేంజెస్ అనేవి వస్తాయి. ఎక్కడైనా పెయిన్ రావడం, ఏమైనా ఏదైనా అవ్వడం, మీరు మీకు ఏమనిపిస్తుంది అంటే no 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 I just want to stop this here అని, ఇది ఆపేస్తాను ఇంక ఇక్కడికి, ఇంక నేను చేయను అని అనుకునే స్టేజ్కి వస్తారు కదా, అప్పుడు ఆపకండి. Ho'oponopono ho'oponopono intention without intention ఎట్లా అన్నా మీరు చేయండి, ఉద్దేశం పరంగా కానీ లేకుండా కానీ చేసినా దానికి ముందు మీరు హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. నేను Heal అవుతాను, Heal నేను Heal చేస్తాను, నన్ను నేను Heal చేసుకుంటాను అనే హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. You can pray before any healing. మీకు ఏ మెథడ్ అయినా హీలింగ్ మెథడ్ అయినా కావచ్చు, మీరు దాని ముందర ఎలా ప్రే చేయాలంటే, నేను ఇప్పటి వరకు చేసిన దానికి ఈ ప్రాబ్లం అరైజ్ అయింది కదా, నేను ఏదైనా తప్పు చేస్తుంటే దాన్ని క్షమించమని అడగాలి. My spirituality triggered badly and చాలా చాలా విషయాలు జరుగుతాయండి మనకి ఎన్నో నెగిటివ్ అన్నీ ఇప్పుడు మనకు తెలియకుండా చాలా ఎక్కువ చేసామంటే ఎప్పుడైనా ఏదైనా చేంజెస్ అని మన మనం చూస్తాం కాబట్టి దాంట్లోనే మనకి తెలియకుండా ఇప్పుడు ఒక్కొక్కరికి తెలీదు ఇంటెన్షన్ అంటే ఏంటి, అడ్వాన్స్ hoponopono చాలామందికి తెలీదు. తెలియకుండా ఏం జరుగుతుందంటే మనం కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం. వాళ్ళు అనుకుంటారు ఇంకా నెగిటివ్గా వస్తున్నాయి ఏంటా, నాకు నెగిటివ్ చేంజెస్ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, నేను అనుకున్నది కాకుండా దానికి అగేనెస్ట్గా అంటే దాన్ని ఆపోజిట్గా ఏంటి రిజల్ట్ వస్తుంటే అని భయపడతారు. కానీ అలా కాదు, ముందు ముందు మీరే చూస్తారు, తర్వాత ఆ రిజల్ట్స్ చూసి అమేజింగ్గా ఉంటాయండి. అందుకని ho'oponopono is the Best thing, best mantra of the universe. Four phrases ఎలా అయినా చెప్పొచ్చు. ఇది రాంగ్ వే, రైట్ వే అని ఏం లేదు. నేను తప్పుగా చెప్తున్నాను ఏమో, లేదంటే పని జరగట్లేదేమో, ఎప్పుడు మీరు డౌట్ పడద్దు. I'm sorry, please forgive me, thank you, I love you అనొచ్చు. I'm sorry, thank you, love you అని కూడా అనొచ్చు. మీరు thank you, I'm sorry, please forgive me, ఇలా ఎలా అయినా మీరు అన అది మన భావన మీద ఆధారపడి ఉంటుంది. ఫ్రేజెస్ అనేది ఏంటంటే నన్ను క్షమించు, నన్ను క్షమించు, ధన్యవాదాలు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దయచేసి నన్ను క్షమించు. ఇప్పుడు ఎట్లైనా చెప్పచ్చు కదా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను క్షమించు, అలా కూడా చెప్పచ్చు. ఎలా అయినా చెప్పచ్చు, అది మీ భావన అన్నమాట. కాకపోతే ధన్యవాదాలు, ధన్యవాదాలు ముందు కూడా చెప్పొచ్చు, వెనకాల కూడా చెప్పొచ్చు. సో నన్ను క్షమించు అని చెప్పి తర్వాత కూడా చెప్పొచ్చు కదా. నన్ను క్షమించు, ధన్యవాదాలు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ధన్యవాదాలు, నన్ను క్షమించు, ఇలా కూడా చెప్పొచ్చు. సో మీ ఇష్టం, ఇది ఎలా అయినా చెప్పొచ్చు. ఇందులో right, wrong way, right way అనే పద్ధతి ఏమీ లేదండి. తప్పకుండా పని చేసి తీరుతుంది. బిఫోర్ the four phrases మీరు ఏదైనా డియర్ యూనివర్స్ అనొచ్చు, who whosoever that is divine, ఎవరైనా కావచ్చు, సుప్రీం, రామ్, రామ, కృష్ణ, బుద్ధ, అల్లా, ఎవరైనా ఉండొచ్చు. Divine, you are divine, you yourself are divine. Tremendous tremendous changes మీరు చూస్తారు. ఒక త్రీ మంత్స్ తర్వాత మీ లైఫ్లోని చేంజెస్ చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంతలా మీ లైఫ్ అనేది మారిపోతుంది. So do it with faith, full faith, hundred percent. Take your hundred percent responsibility also. హీల్కి నేను Heal అవుతాను, నన్ను నేను Heal చేసుకుంటాను. So that is the main core thing of the hopo ho'oponopono. So అర్థమైంది అనుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. Thank you universe, thank you all.